అందరికి నమస్తే, welcome back to Shivani kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. ఈ స్వీట్ రెసిపీ అనేది ఒక కప్పు బియ్యం అలాగే ఒక కప్పు బెల్లంతో ఈజీగా సింపుల్గా చాలా టేస్ట్గా తయారు చేసుకోవచ్చు. ఒక సైడ్ ఏమో క్రిస్పీగా తగులుతూ, మరొక సైడ్ సాఫ్ట్గా, మధ్య మధ్యలో కొబ్బరి ముక్కలు తగులుతూ ఎన్ని తిన్నా అస్సలు బోరు కొట్టదు, అంత టేస్ట్గా ఉంటుంది. సో ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక కప్పు బియ్యాన్ని, ఏ బియ్యం అయినా పర్వాలేదు, ఒక కప్పు వరకు తీసుకొని 2-3 సార్లు బాగా శుభ్రంగా కడిగి అందులో వాటర్ వేసుకొని 3 గంటల పాటు నాననివ్వండి. 3 గంటల తర్వాత బియ్యాన్ని ఏ కప్పుతో కొలుచుకున్నామో అదే కప్పుతో ముక్కాలు కప్పు వరకు బెల్లం తురుముకొని ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అందులోకి కాలు కప్పు వరకు వాటర్ వేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బెల్లాన్ని కరగనివ్వండి. పాకం తీయాల్సిన అవసరం లేదండి, ఇలా బెల్లం కరిగిపోతే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు ఒక కాలు కప్పు వరకు కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తీసుకోండి, లేకపోతే కొబ్బరిని తురుమైనా తీసుకోవచ్చు. ఫస్ట్ వాటర్ ఏం వేయకుండా గ్రైండ్ చేసుకోండి. అందులోకి ఒక యాలక్కాయ వేసుకోండి. కరిగించుకున్న బెల్లపు నీళ్ళు ఇందులో వేసుకొని ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. మీరు ఎంత స్మూత్గా గ్రైండ్ చేసుకుంటారో అప్పుడే ఈ అప్పాలు అనేవి బాగా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని మిగిలిన బియ్యాన్ని కూడా వేసుకొని ఇలాగే గ్రైండ్ చేసుకొని తీసుకొని బాగా చక్కగా కలుపుకోండి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మరి గట్టిగా ఉంటే మన అప్పాలు అనేవి బాగా గట్టిగా వచ్చేసాయి. మిగిలిన పాకం కూడా ఇందులో వేసుకోండి. పిండి అనేది ఇలా జారుగా ఉండాలి. ఇప్పుడు ఒకసారి చక్కగా కలుపుకుందాం. దోశ పిండి ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కాల్ టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకొని బాగా కలుపుకోండి. ఉప్పు వేయడం వలన Sweet recipes తినేటప్పుడు ఎగుటు వేయకుండా ఉంటుంది, అలాగే తీపుని బ్యాలెన్స్ చేస్తుంది. ఒక గంట పాటు పక్కన ఉంచుకోండి. ఒక గంట తర్వాత స్టవ్ మీద కడాయి ఉంచుకొని 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని ఇందులో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత ముందర రుబ్బు పెట్టుకున్న పిండిలోకి వేసుకోండి. ఒకసారి బాగా చక్కగా కలుపుకోండి. ఇప్పుడు కన్సిస్టెన్సీ అనేది చూసుకోండి. పిండి చిక్కగా ఉంటే వాటర్ వేసుకోండి, లేకపోతే లేదు. నాకు పిండి అనేది కాస్త చిక్కగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటున్నాను. అలాగే 2 చిటికల వరకు సోడా ఉప్పును వేసుకోండి. అప్పాలు అనేది సాఫ్ట్గా వస్తాయి. ఒకసారి కలుపుకొని పిండి అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు గుంతగా ఉన్న ప్యాన్ కానీ పులి బంగారాల ప్యాన్ కానీ తీసుకొని స్టవ్ మీద ఉంచి ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత మంటను తగ్గించేసుకొని పిండిని 1.5 గంట వరకు వేసుకొని మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోండి. ఇలా చక్కగా వేగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. మంటని తగ్గించే మనం వేయించుకుంటేనే ఈ అప్పాలనేది సాఫ్ట్గా లోపల వరకు వేగి చాలా చక్కగా వేగుతుంది. అలాగే మంచి రంగు కూడా వస్తుంది. చూడండి ఎంత చక్కగా రంగు వచ్చిందో.
అలాగే చక్కగా కూడా ఉడుకుతుంది. ఇప్పుడు అలాగే మిగతా పిండితో మొత్తం ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి. వెరీ వెరీ సింపుల్, అలాగే టేస్టీ, హెల్దీ కూడా. ఒక కప్పు బియ్యంతో ఒక కప్పు బెల్లంతో చాలా టేస్టీ అయినా ఈజీ అయినా Snacks రెసిపీ చూసారు కదా. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఒకవైపు ఏమో క్రిస్పీగా వేగి, అలాగే ఒకవైపు ఏమో సాఫ్ట్గా చాలా చక్కగా వచ్చాయి కదా. ఈ విధంగా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి, మీకు నచ్చుతుంది. తింటుంటే చాలా టేస్ట్గా చాలా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని టేస్టీ ఈజీ రెసిపీస్కి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks.
For watching.